రాజకీయ చదరంగంలో మాటల యుద్ధం ఎప్పుడూ కొత్తేమీ కాదు. కానీ ఆ ఇద్దరు దిగ్గజాల మధ్య సాగే సంభాషణలు మాత్రం ఎప్పుడూ సంచలనమే సృష్టిస్తాయి. ఒకరు టైం వచ్చినప్పుడు ఎవరిని వదిలిపెట్టను అని గంభీరంగా హెచ్చరిస్తుంటే, మరొకరు ఏంది రజిని నీ బాగోతం బయటపెడతా అంటూ సవాల్ విసురుతున్నారు. ఈ రెండు వ్యాఖ్యల వెనుక ఉన్న నిగూఢ అర్థాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. సాధారణంగా మౌనంగా ఉంటూనే తన పని తాను చేసుకుని పోయే ఒక నాయకుడు ఒక్కసారిగా గళం విప్పి సమయం కోసం వేచి చూస్తున్నాను అని చెప్పడం వెనుక బలమైన వ్యూహం దాగి ఉంటుంది. ఇది కేవలం ప్రత్యర్థులను భయపెట్టడానికి చేసిన వ్యాఖ్య కాదు అని వారి అంతరంగికులు విశ్లేషిస్తున్నారు. రాజకీయాల్లో ఓర్పు అనేది ఒక వరం. అయితే ఈ ఓర్పు నశించినప్పుడు వచ్చే ఆవేశం పెను తుఫానులు సృష్టిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన అవమానాలను లేదా అడ్డంకులను లెక్కలోకి తీసుకుంటున్న ఆ నాయకుడు సరైన క్షణం వచ్చే కోసం బాణాన్ని సంధించడానికి సిద్ధంగా ఉన్నాడని ఆ మాటలు స్పష్టం చేస్తున్నాయి. మరోవైపు దీనికి ప్రతిగా వినిపిస్తున్న ఏది రజిని నీ బాగోతం బయటపెడతా అనే మాటల్లో ఒక రకమైన చనువుతో కూడిన హెచ్చరిక కనిపిస్తుంది. బాగోతం అనే పదం ఇక్కడ కేవలం వ్యక్తిగత విషయాలకే పరిమితం కాదు. తెర వెనుక జరిగిన ఒప్పందాలు లేదా ప్రజలకు తెలియని రాజకీయ రహస్యాల వైపు ఇది వేలెత్తి చూపుతుంది. రాజకీయాల్లో మిత్రులు శత్రువులుగా మారడం లేదా శత్రువులు మిత్రులుగా మారడం సర్వసాధారణం. అయితే ఇక్కడ జరుగుతున్నది ఒకప్పటి ఆత్మీయుల మధ్య పోరాటంలా కనిపిస్తుంది. రహస్యాలు అనేవి రాజకీయ నాయకుల బలహీనతలు, ఆ బలహీనతలను బహిరంగపరుస్తాయని చెప్పడం ద్వారా అవతలి వ్యక్తిని ఆత్మరక్షణలో పడేయడం ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ఒకరు కాలం కోసం ఎదురు చూస్తుంటే, మరొకరు గతాన్ని బయటకు తీస్తానని బెదిరించడం చూస్తుంటే రాబోయే రోజుల్లో సమీకరణాలు వేగంగా మారిపోయే అవకాశం ఉంది. టైం వచ్చినప్పుడు ఎవరిని వదిలిపెట్టనన్న మాటలతో ఒక రకమైన ధర్మపోరాటం కనిపిస్తుంటే, బాగోతం బయటపెడతాను అన్న మాటలలో ప్రత్యర్థిని ఇరుకున పెట్టే ఎత్తుగడ కనిపిస్తుంది. ప్రజాక్షేత్రంలో ఇట్లాంటి మాటలు వినడం వల్ల ఓటర్లలో అయోమయం నెలకొనడం సహజం. అసలు ఆ బాగోతం ఏంటి? ఈ రహస్యాల వెనుక ఉన్న నిజానిజాలు ఏంటి అన్న కుతూహలం అందరిలోనూ మొదలైంది. ఒక వ్యక్తి తన వద్ద ఉన్న సమాచారాన్ని ఆయుధంగా వాడుకోవాలని చూడడం రాజకీయాల్లో పరాకాష్ఠకు నిదర్శనం. ఇది కేవలం మాటలకు పరిమితం అవుతుందా లేక నిజంగానే ఆధారాలతో సహా బయటకు వస్తారా అనేది వేచి చూడాలి. ఇక్కడ రజనీ అనే సంబోధన ఒక వ్యక్తిని ఉద్దేశించిందా లేదా ఒక వర్గాన్ని ఉద్దేశించిందా అన్నది కూడా చర్చనీయాంశమే. అధికారం కోసం ఆరాటపడే క్రమంలో విలువలను పక్కనబెట్టి ఇలాంటి వ్యక్తిగత విమర్శలకు దిగడం వల్ల వ్యవస్థలకే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఈ రెండు భిన్నమైన మాటల ప్రకటనలు ఇప్పుడు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. ఒకరి ఒకరి మౌనం, మరొకరి వాగ్ధాటి వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో త్వరలోనే తెలుస్తుంది. నిజం నిప్పులాంటిదని, ఏ రూపంలో బయటకు వచ్చినా దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. టైం రావడం అనేది ప్రకృతి సిద్ధమైన ప్రక్రియ. అయితే బాగోతం బయటపెడతా అనేది వ్యూహాత్మక చర్య. ఈ రెండింటి మధ్య జరిగే ఈ పోరులో చివరకు గెలిచేది ఎవరో ప్రజలే నిర్ణయించాలి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్న మాటకు ఈ సంఘటన నిలువెత్తు సాక్ష్యం. ఎవరి వద్ద ఉన్న అస్త్రాలు వారు ప్రయోగిస్తున్న ఈ తరుణంలో సామాన్య ప్రజలు మాత్రం నిజాన్ని తెలుసుకోవాలనే ఆశతో ఎదురుచూస్తున్నారు. రాబోయే కాలం ఈ హెచ్చరికలకు సాక్ష్యంగా నిలవబోతుంది.